Hi friends, welcome to our channel Dhana Agriculture. ఇక్కడ మనం చూసింది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి ఈ వారం అయితే చాలా ఎక్కువగానే వచ్చాయి ఎద్దులు. మరి ఈరోజు వాటి ధరలు, వాటి వివరాలు తెలుసుకుందాం. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వ్యాపారస్తుల ఫోన్ నెంబర్ అయితే అడుగుతున్నాం కదా ఫ్రెండ్స్, మా ఎద్దులు కావాల్సిన వాళ్ళు అయితేనే ఫోన్ చేయండి ఖచ్చితంగా. టైంపాస్కి అయితే ఫోన్ చేయొద్దు, ఎందుకంటే వాళ్ళు ఇవ్వను అంటున్నారు. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి హుషారు దేశపెద్దులు. ఏం చెప్పినావునా? లక్ష నలభై ఐదు. పళ్ళైనాయా? ఎంత కడతారు? లక్ష పదహైదుకు. మరి ఎంతకైతే ఇస్తావునా?
ఇరవై ఐదు అట్లయితే ఇస్తామని.
ఇరవై ఐదు అట్లా. నెంబర్ చెప్పినా ఇది?
Seven two double eight
Seven two double eight zero nine double six five two. యావరు మంది? గోరంట్ల. బాగుతాయి పనికే? ఏం చెప్తున్నావునా? లక్ష నలభై. ఎంత కడతారు? ఇరవైకి. మరి ఎంతకైతే ఇస్తావు? ఇరవై పైన అయితే ఇస్తావు. ఎంత కడుతుంది దీన్ని? లక్ష ఇరవై కడుతుందా? సంత సంతకు అడుగుతావు కానీ ఆ సంతకు కొనవు నువ్వు.
ఏ అత్తపోతుంది మన రోడ్డు కానీ చూడలేదాను పెట్టి చూపించు కదబ్బా.
రెండు గంటలు ఎత్తిపోయినావా? చూలే చూలే. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రెండు ఒకటే నమూనా ఉన్న దేశపెద్దులు, మంచి వన్నెలు గల ఎద్దులు.
ఇవి కొన్నా పొద్దు ఒకటి నలభై చెప్పినా.
ఏం చెప్పినావునా? లక్ష నలభై. ఏం జరుగుతుందా బేరం?
అడుగుతానన్న, పదహైదు లోపల అడుగుతాను.
ఎంత కడుతున్నారు? పదహైదు లోపల. మరి ఎంతకైతే వెళ్ళాను నువ్వు?
పదహైదు పైన అయితే ఇస్తాను. పదహైదు పైన బాగుపోతాయి.
ఇరవై పైన ఇస్తా, పదహైదు పైన. బాగుతాయి పనికి? చెప్పండి ఇది.
Nine zero one zero nine two five one five four.
Nine zero one zero nine two five one five four. నమ్మకమే కదా?
పని గ్యారంటీ, డబ్బే వద్దా?
అయ్యా, ఈ నాకు డబ్బులు ఇడేద్దంటే చూడు.
గ్యారంటీగా నెంబర్ ఎంత పెరిగిన కొట్టేసిన ఏం సన్నగా నాకు తెలుసు, అంత అప్పుడే అర్థమైపోయింది కదా.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే ఈ నెంబర్కి అయితే ఫోన్ చేయండి, గ్యారంటీ ఎద్దులే. ఇంతకుముందు మన ఎద్దులు కానీ ఈయన దగ్గర పట్టుకొచ్చినది.
భూమి సంతలో అమ్మల ఎద్దులాడా ఇంటికాడ చెల్లి దా.
ఏం పెద్దయా?
నిన్న ఈయనకి ఫోన్ చేయమన్నా, నీకు ఎద్దులు ఇవి అయితే పనికి బాగుంటాయి.
ఏం చెప్పినావునా? లక్ష అరవై. ఎంత కడుతున్నారు?
ముప్పై ఐదు కడుగుతారు.
ముప్పై ఐదు కడుతున్నారు.
నలభై పైన ఇస్తా.
నలభై పైన తీస్తావు. నెంబర్ ఎప్పుడు ఇది? Nine six one eight two eight double five three six. బాగుతాయి పనికి?
బాగోతానా?
నువ్వు ఇప్పుడు ఎన్ని విశ్వాసం ఇప్పుడు చెప్తా నేను. బంధువర్గం యాదన్నా కానీ ఒక కార్డు చూసింది.
ఏం చెప్పినావునా?
ఒకటి నలభై.
లక్ష నలభై. ఆరు బల్ల పళ్ళేనాయా?
అరవై.
ఆరు బల్ల. ఏం జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? ఇరవై ఐదుకు. ఏం చెప్తున్నాను? లక్ష యాభై. ఏమైనా జరుగుతుందా బేరం?
జరుగుతాను.
ఎంత కడుతున్నారు?
పద్దెనిమిది వరకు పెట్టినారు, పద్దెనిమిది.
లక్ష పద్దెనిమిదికి. మరి ఎంతకైతే వెళ్ళాను నువ్వు?
నేను ముప్పై వేలు అయితే ఇద్దాం అనుకున్నాను.
ముప్పై. నెంబర్ రేపు నీది?
Seven five six nine seven double zero double five six.
Seven five six nine seven double zero double five six. ఎవరిన ఉంది?
మాది ఇక్కడ నిడిమా ఉంది, నిడిమా ఉండే.
ఏడు మామూలు బాగుతాయి పనికి.
బాగోతేనా?
ఏం చెప్తానన్నా?
ఒకటి అరవై.
లక్ష అరవై. ఎవరు మంది?
గోరంట్ల.
గోరంట్ల. ఎంత కడతానా? ఎంత కడతారా? లక్ష నలభైకి. చూడు, మంచి సైజులో ఉన్న ఎద్దులు, దేశ పెద్దలు, మంచి హైటు, కొమ్ము సూపు. నెంబర్ ఏమన్నా
నెంబరా? ఎంత నెంబరా?
తెల్లా నెంబరు? ఎవరు మంది?
గోరంట్ల దగ్గర బూచేపల్లి.
గవర్నమెంట్ దగ్గర భూసేపల్లి. బావతాయి పనికి. ఏం చెప్తాను అన్నది?
ఒకటిన్నర లక్ష చెప్పినాను.
లక్షన్నర. ఏమైనా జరుగుతుంది బేరం?
జరుగుతాను.
ఎంత కడుతున్నారు?
ఒకటి ముప్పై కడతాను.
లక్ష ముప్పైకి. మరి ఎంతకైతే తీయాలని? లక్ష ముప్పై ఐదు నలభైకి అయితే ఇస్తాను ఫ్రెండ్స్ ఇవి. నెంబర్ రేపు number phone number eight double zero eight nine three four one eight. ఏం చెప్తున్నావు అవి? డెబ్బై ఎనిమిది. ఎంత కొనేమన్నా?
ఏం చెప్తున్నా అన్నది?
ఒకటి నలభై చెప్పినాను.
లక్ష నలభై. ఎన్ని వెళ్తున్నాయి? వేసినాయి. ఎవరిన మంది?
మా ఫ్యామిలీ
ప్యాపలి. ఏమన్నా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
ఇరవై ఐదు.
లక్ష ఇరవై. నెంబర్ ఎప్పుడు ఇది? ఈయన ఇదా?
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది
తొంభై తొమ్మిది నలభై తొమ్మిది
డెబ్బై ఏడు డెబ్బై ఏడు యాభై డెబ్బై మూడు.
డెబ్బై ఏడు యాభై డెబ్బై మూడు. రేట్లు అయితే భారీగా పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఏం చెప్తున్నాను?
లక్ష ఇరవై ఐదు చెప్పాను.
లక్ష ఇరవై ఐదు. ఎంత కడుతున్నారు?
లక్ష పది కడతాను.
పది కడుతున్నారు. మరి ఎంతగా తీయాలని?
లక్ష పదహైదు వస్తుంది.
పదహైదు. యాభై మంది?
మళ్ళీ పదకొండు బండ పత్తికొండ దగ్గరే.
పత్తికొండ దగ్గర. నెంబర్ రేపు ఇది నెంబర్ లేదా?
ఒకటి ముప్పై
ఏం చెప్పినావు అన్నది? హలో, ఏం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
లక్ష ఇరవై ఐదు. ఎంత కడుతున్నారు?
లక్ష ఐదు లక్ష ఆరు కడుతుంది.
లక్ష ఐదు, లక్ష ఆరు. మరి ఎంతకైతే ఇస్తావు?
పన్నెండు అయితే ఇస్తాం అనుకున్నాం.
పన్నెండు అయితే ఇస్తావు. ఏం చెప్పినావునా?
ఒకటి ముప్పైనా?
ఒకటి ముప్పై. ఎవరు మంది మిడుతురా? ఏం జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు? పది పదహైదు. మరి ఎంతకైతే ఇవ్వాలని? ఇరవై పైన. నెంబర్ ఎప్పుడు అనేది? Seven eight nine double three six eight zero two nine. ఏం చెప్పినా పెద్ద?
డెబ్బై ఎనిమిది చెప్పిన
డెబ్బై ఎనిమిది. ఎంతకైతే ఇచ్చావు?
అని నేనే చెప్పేది,
అంటే ఇచ్చావని నువ్వే కదా.
నువ్వు అడిగితే కదా. నేనేం డెబ్బై ఎనిమిది కూడా కావాలంట.
డెబ్బై ఎనిమిది ఏం కావాలంటే ఎనభై ఏమైనా కావాలంటే.
ఓ మరి నువ్వు అంతా నేనే
నువ్వేం అగ్గా ఆపే తెల్ల తీడ తీస్తానులే, నువ్వు చెప్పు అంతే.
నా గంటి.
ఏం చెప్పినావు నువ్వు?
ఒకటి ముప్పై చెప్పినాను
లక్ష ముప్పై. పళ్ళైనాయా? ఆరు పళ్ళ.
నేనే.
యాభై చూడు, లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై చెప్తున్నారు. ఎంత కడతానా? ఎంత కడతారు?
లక్షకి ఐదు పేరు లక్ష రూపాయలు.
మరి ఎంతకైతే ఇవ్వాలని పెద్దయినా? ఎంతకైతే ఇస్తావు? లక్ష పదికి అయితే ఇస్తావు.
చేతగా నన్ను ఆడ కుర్రలు తీసుకోవాలి.
ఎంత ఆ లాస్ట్ ఫస్ట్ పుల్లదా? ఎంత కమ్మినావు? ఏం చెప్పినావు అన్నది?
ఒకటి పదహారు.
లక్ష పదహారు. ఎన్ని పలుతున్నాయి?
నాలుగు ఆరు.
నాలుగు ఆరు. ఇదేం చెప్పినా కుర్రా?
ఇదన్నా అరవై ఐదు.
అరవై ఐదు. కాయ కొట్టినారా? ఎన్ని పలుతుంది ఇది?
నాలుగు.
నాలుగా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న గుర్రం గుర్రం ఉన్నట్టుంది ఇది. లక్ష యాభై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ ఇవి. వీళ్ళు ఇరవై లోపల చెప్పంటున్నారు. ఏం చెప్పినా అన్నది?
ఒకటి ఇరవై ఆరు.
లక్ష ఇరవై. ఏం చెప్తున్నా?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వందల ఆరు.
నాలుగు వేలు ఆరు పళ్ళు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి ఇది దేశబుద్ధులు. ఏమన్నా ఎంత కడతావునా? లక్ష కడతారా?
లక్ష ఐదు వేలు.
ఐదు కడతారు. మరి ఎంతకైతే ఇస్తావు? పది అయితే ఇస్తావు. నెంబర్ ఎప్పుడు ఇది? Nine six seven six eight four two zero three one.
Two zero
బాగుందా పనికి? ఎట్లానా? ఏం చెప్పినావు అవి? లక్ష ముప్పై. ఎవరున్నా మంది? గోరంట్ల. నెంబర్ చెప్పినది? Eight zero one nine four nine five six one six last. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారా? ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై ఐదు నువ్వు
లక్ష ఇరవై ఐదు. ఎంత కడుతున్నారు?
లక్ష పది కడతారు.
లక్ష పదికి. మరి ఎంతకైతే ఇస్తావు?
ఒకటి పదహైదు ఇద్దామని.
లైట్ పదహైదు ఇస్తావు. ఎవరు మంది?
అది బాగా పడ్డా రేటు పల్లి బాగా పల్లి.
బాగేపల్లి. బావతా పనికి? నెంబర్ ఎప్పుడు ఇది? నెంబర్ నెంబర్ తొంభై ఆరు యాభై రెండు ఇరవై ఏడు యాభై నాలుగు తొంభై. ఓకే.
ఏం చెప్పినా పెద్దనా? ఏం చెప్పినా అవి? లక్ష ఇరవై ఐదు.
ఏ
ఏమైనా జరుగుతుందా బేరం?
జరుగుతుంది జరుగుతుంది.
ఎంత కడుతున్నారు? లక్ష లక్ష ఐదుకు.
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. చూసుకొని చెప్పరా రేటు.
ఇష్టం ఉంటే అడుగు, ఇబ్బంది ఏంలే. నెంబర్ కావాలా?
చెప్పు number.
Double nine five one seven zero two four six seven.
సన్నగా చెప్పు. Double nine five one seven zero two four six seven.
Seven zero two four six seven.
Yeah ఊరు మంది?
Mulugundam Mulugundam ఆదోని.
ఆ? ఎక్కడది? ఆదోని. ఎంత కడుతున్నారు ఇవి?
ఒకటి పదహైదు కడిగినారు.
లక్ష పదహైదు కడిగారు. మరి ఎంతగా తీయాలి నువ్వు?
నేనా ఒకటి ముప్పై
లక్ష ముప్పైకి ఫైనల్. బేరం ఏం లే.
బేరం ఏంలే,
బాగుతాయి పనికి.
కట్టుకొని చూసుకో.
కట్టుకొని చూసుకున్నాక లెక్క.